తెలంగాణ అసెంబ్లీలో నీటిపారుదల శాఖ మంత్రి, ముఖ్యమంత్రి గారు రాయలసీమ ఎత్తిపోతల పథకం విషయంలో చేసిన ప్రకటనే పెద్ద ఉదాహరణ. రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఆపిచ్చాను, చంద్రబాబు నాయుడు గారితో నాలుగు గోడల మధ్య కూర్చొని మాట్లాడుకొని ఆపిచ్చానని ముఖ్యమంత్రి స్వయంగా ముఖ్యమంత్రి చెప్పడంలో చంద్రబాబు నాయుడు గారి అంతర్యం ఏందో మాకైతే అర్థం కాలేదు ఈ రోజు వరకు కూడా. అదే విషయాన్ని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా రిపీట్ చేశారు షార్ట్ నోట్స్లో. ఇది ఎట్లా జరుగుతుంటే ఆ ఎత్తిపోతల పథకాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆపిచ్చారు నా కోసం అని చంద్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తుంటే, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ రా రాష్ట్రంలో ఉన్నటువంటి రాయలసీమ ఎమ్మెల్యేలు కానీ, రాయలసీమ మంత్రులు కానీ, నీటిపారుదల శాఖ మంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ దాన్ని ఖండించి మేము అలా చేయలేదు, అలాంటి అటువంటి అవకాశం ఎప్పుడూ మేము తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వలేదనే మాట ఈ రోజు వరకు కూడా చెప్పలేకపోతున్నాం. అంటే వీళ్ళు ఉద్దేశపూర్వకంగా తెలంగాణ రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని తెలంగాణకి అప్పజెప్పారు అనేది స్పష్టంగా అర్థమవుతుంది ప్రతి ఒక్క పిల్లగాడికి కానించి ప్రజలకు ప్రజలందరికీ అలా అర్థమవుతుంది. నేటికి ఖండించిన పరిస్థితి లేదు వాళ్ళు, నేటికి దాని మీద వివరణ ఇచ్చిన పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారే అది ఆపిచ్చాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఆపిచ్చాడు. ఏదంటే గుడ్డగాల్చిన ఎత్తినేయడం, గుడ్డగాల్చిన ఎత్తినైతే జనం నమ్ముతారు. వాళ్ళ పచ్చ మీడియా నాలుగైదు ఛానల్స్ ఉన్నాయి కదా, చేసి ఏసి ఏసి ఇదే ఏసి ఇదే ఏసి దాన్ని ఎట్టు చేస్తున్నారు. ఇక రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని మూసేశారు చంద్రబాబు నాయుడు గారు పుణ్యం అంట. రాయలసీమ ఎమ్మెల్యేలు మంత్రులు అడిగే పరిస్థితి లేదు. ఎందుకంటే నిన్నగాక మొన్న చూసాం, మనం నిన్నగాక మొన్న ప్రత్యక్షంగా ఐదున్నర కోట్ల ఆంధ్రులు అన్నమయ్య జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి రాయచోటిని మార్చి మదనపల్లికి మారుస్తుంటే సంబంధిత నియోజకవర్గ మంత్రి గారే ఏడ్చుకుంటూ బయటికి వచ్చి, అంటే రాజుదే నిర్ణయం, రాజు ఏది చెబితే అదే జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనం రాయలసీమ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎత్తిపోతల పథకం గురించి అడిగితే ప్రయోజనం లేదు అని ఒక నిర్ణయానికి వచ్చి భలే మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు, భలే రద్దు చేశారు రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని అని పొగుడుతున్నారు. ఇంతకన్నా మించి ఇంతకన్నా దరిద్రం ఏదీ లేదు. అమరావతి రాజధాని కాడికి వద్దాం. రాజధాని అనేది అమరావతి మీరు ప్రయత్నం చేసింది, మీరు పెట్టిన పేరు, మీరు ఇచ్చేసింది. యాభై రెండు వేల ఎకరాలు రెండు వేల పదిహేనులో ల్యాండ్ పూలింగ్ ద్వారా తీసుకున్నాం. యాభై రెండు వేల ఎకరాల్లో ఈరోజు కూడా ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే రోడ్ల నిర్మాణ పనులు ఎటువంటి జరగలేదు. సరే, జరగకపోతే జరగకపోయింది. కరకట్టని కనీసం కరకట్టకి రిటైనింగ్ వాలేసి నీళ్లు ఇటు రాకుండా చేసే ప్రయత్నం ఏమన్నా చేస్తున్నారంటే అది లేదు. అమరావతి నుంచి ప్రకాశం బ్యారేజ్ దాకా కరకట్ట నిర్మాణం చేసి కరకట్టకి రిటైనింగ్ వాల్ నిర్మాణం చేస్తే ఆ నీళ్లు ఇటు రాకుండా అయిపోతాయి. అది లేదు. ఎప్పటికైనా మునగాల్సిందే అమరావతి అనేది చంద్రబాబు నాయుడికి ప్రధాన ఉద్దేశం. ఆ నేపథ్యంలోనే గత ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది అప్పుడు పరిపాలించినప్పుడు ఐదు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఎటువంటి నిర్మాణాలు చేపట్టకుండా తాత్కాలికం తాత్కాలికం అంటూ కాలం గడిపారు. ఇప్పుడు ఇరవై నెలల కాలం అయింది ప్రభుత్వం వచ్చి. మేధావులని చెప్పుకుంటారు, నా ఎక్స్పీరియన్స్ అని చెప్పుకుంటాడు. చెప్పుకొని నలభై సంవత్సరాల సర్వీస్ నాది, నేను హైదరాబాద్కి అది చేశాను, లేకపోతే ఇంకో దానికి ఇంకోటి చేశాను, లేకపోతే ట్రంప్ నేనే గెలిపించాను, లేకపోతే పుతిన్ని నేనే గెలిపించాను, ఇవన్నీ చెప్పుకుంటూ ఉంటారు. లేకపోతే సత్యనారాయణ నా ఇదే అంటాడు, సుందర పిచ్చి నా ప్రభావం అని అంటాడు, ఇవన్నీ చెప్పుకుంటాడు. చెప్పుకో చెప్పుకో, నువ్వేం చెప్పుకున్నా మాకైతే అభ్యంతరం లేదు, ఎంత చెప్పుకున్నా అభ్యంతరం లేదు. కానీ ఈ ఇరవై నెలల కాలంలో ఆంధ్ర రాష్ట్రానికి మూడు లక్షల కోట్లు అప్పు చేశారు. మూడు లక్షల కోట్లు అప్పు చేశారు ఇరవై నెలల కాలానికి. అంటే ఇంకా జరగబోయేది మూడు సంవత్సరాల నాలుగు నెలలు ఉంది. మూడు సంవత్సరాల నాలుగు నెలలకి ఎంత అప్పు చేస్తారు అంటే సుమారు పాతిక ముప్పై ఆరు కోట్లు అప్పు చేస్తారా? అప్పు చేసి అనుచరుల కన్నా మీకు సంబంధించిన వ్యక్తులకు దోచిపెట్టాలనేగా. కనీసం మీరు నిర్మాణం చేసేటటువంటి ఇంటికి సీడ్ యాక్సెస్ రోడ్డు అయినా పూర్తి చేశారా? చేయాలి. రోడ్ల నిర్మాణం అసలు చేపట్టనే చేపట్టలేదు. మేము అది కడుతున్నాం ఇది కడుతున్నాం అని నారాయణ గారు మీరు చెప్పడం తప్పితే అక్కడ నిర్మాణాలు అనేది జరిగే పరిస్థితి లేనే లేదు అమరావతిలో. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చేసినటువంటి సంక్షేమ పథకాలు, ప్రజలకు అందుబాటులోకి వచ్చినటువంటి సంక్షేమ పథకాలు, నేరుగా ప్రజల ఖాతాల్లోకి వచ్చినటువంటి సంక్షేమ పథకాలు అన్నింటినీ పేర్లు మార్చారు. ఆయన చేసిన అభివృద్ధిని పూర్తి స్థాయిలో తుడిచిపెట్టాలనే ఉద్దేశంతో, దుర్మార్గమైన ఉద్దేశాలతోటి వాటిని పేర్లు మార్చారు. సచివాలయాన్ని స్వర్ణగ్రామం, పట్టణాల్లో ఉన్నటువంటి వార్డులను స్వర్ణ వార్డులు, ఆర్బీకే కేంద్రాలను రైతు సేవా కేంద్రాలని, విలేజ్ క్లినిక్లనేమో మీ ఇష్టం వచ్చిన పేరు పెట్టుకుంటున్నారు. అదేవిధంగా సంక్షేమ పథకాలు తల్లికి వందనం అని పెట్టారు అమ్మఒడిని.
ఇంకా మిగతా మిగతా వాటిని కూడా మారుస్తున్నారు. సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సిక్స్లో ఓ రెండో మూడో చేశారు, మిగతా మూడింటికి అంతు పొంతు లేదు, అడ్రస్ అంతకన్నా లేదు. ఈ రకంగా పేర్లు మార్చుకుంటూ పోతూ చివరికి ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా పేరు మార్చే పరిస్థితి ఉంది. ఆంధ్ర రాష్ట్రాన్ని దేవతల రాజధాని, దేవతల రాజధాని అని మీరు చెప్తున్నారు. అసలు ఆంధ్ర రాష్ట్రం ఎందుకు, ఇంద్ర రాష్ట్రం అని నా పేరే పెట్టుకున్నా, ఇది ఇంద్ర రాష్ట్రం, ఇంద్రప్రదేశ్ అని మీరు మార్చినా పెద్ద ఆశ్చర్యం లేదు. రాజధాని కూడా అమరావతి అని మహాలోకం అని పెట్టి నోరు తిరగదు కాబట్టి మహాలోకం అని అన్న ఆశ్చర్యం అంతకన్నా లేదు. ఆంధ్రప్రదేశ్ని ఆంధ్రప్రదేశ్గా మారుస్తారు. మనం ఆంధ్రప్రదేశ్ని ఏమంటాం? ఏపీ అంటాం షార్ట్ కట్లో. అప్పుడు మీరు ఆంధ్రప్రదేశ్ని ఐపీ అంటారు. ఐపీ అంటే ఏంటో తెలుసా అండి? ఇన్సాల్వెన్సీ ప్రదేశ్ అంటే దివాలా ప్రదేశ్, దివాలా రాష్ట్రం. రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్రాన్ని దివాలా రాష్ట్రంగా తయారు చేయాలనే ఉద్దేశంతో ఆంధ్ర రాష్ట్ర పేరును కూడా ఇంద్ర రాష్ట్రం, ఇంద్రప్రదేశ్గా మార్చాలనే ఆలోచన కలిగినటువంటి మహా గొప్ప వ్యక్తులు మీరు. మార్చుకోండి. ఎటు ఈ రాష్ట్రం మీరు ఐదేళ్లలోపు దాదాపు పాతిక లక్షల పాతిక ముప్పై లక్షల కోట్లు అప్పు చేసి మీ అనుచరులకి, మీ సంస్థలకి, మీకు సంబంధించినటువంటి పెట్టుబడిదారులకి అప్పచెప్పాలనే ఉద్దేశం కొట్టొచ్చినట్టు కనపడుతుంది. కానీ మీరు ఒక్కటి గమనించట్ల, ఐదున్నర కోట్ల ఆంధ్ర ప్రజలు కళ్ళన్నీ మీ వైపే చూస్తున్నాయి. మీరు అభివృద్ధి అని చెబుతూ ఎలా మోసం చేస్తున్నారో అన్ని విషయాలు గమనిస్తున్నారు. ప్రజలకు మంచి జరగాల. అల్టిమేట్ గా మనకి ప్రభువులు ప్రజలే. ప్రజలకు మంచి జరగాల, ప్రజలకు న్యాయం జరగాల, ప్రజలకు సంక్షేమ పథకాలు అందాలి, ప్రభుత్వ అభివృద్ధి పద ఫలాలు ప్రజలకు అందాలి. ఇరవై నెలల కాలంలో ఒక్కసారి మీరు ఆత్మావలోకనం చేసుకోండి. నలభై సంవత్సరాల సర్వీస్ ఉన్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి పునఃపరిశీలించుకోండి, పోస్ట్ మార్టం చేసుకోండి. మీరు ఏం చేశారు, ఏం అభివృద్ధి చేశారు? అన్ని వ్యవస్థలు సర్వనాశనమైనవి. విద్యారంగం మంత్రి లోకేష్ ఆధ్వర్యంలో విద్య భవిష్యత్తులో ఉండదేమో. విద్య మొత్తం నారాయణ గారికి అప్పచెప్తున్నారు. ఎందుకంటే మీరు గతంలో నారాయణ గారి కాలేజీ స్కూల్లోకి పోయి బా ప్రైవేట్ స్కూళ్ళు సూపర్గా ఉన్నాయని పొగిడిన సందర్భం మీకు గుర్తు తెచ్చుకోండి. అంటే ప్రభుత్వ బడులు భవిష్యత్తులో ఉండవు అని మీరు చెప్పకనే చెప్పారు. వ్యవసాయ రంగం, ఇవాళ వ్యవసాయ రంగంలో రైతు మూడు పూట్ల అన్నం తింటున్నాడా లేదనే విషయం కూడా మీరు గుర్తించలేని పరిస్థితిలో మీరు ఉండాలి. రైతు ఏ రకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నాడంటే ఒక్క పంటకి మినిమం సపోర్ట్ ప్రైస్ లేదు, ఒక్క గింజ తడి లేదు పొడి లేదు అని వంక పెట్టకుండా కొనే పరిస్థితి లేదు. ఏ పంట అయినా సరే కూరగాయల కాడి నుంచి వరి ధాన్యం దాకా ఏ పంట వేసినా కూడా రైతుకు నష్టం తప్పితే, కంట నీరు తప్పితే ఆనందం అనే విషయం ఎక్కడా కనపట్ల. రైతు కంట నీరు పెట్టిన ప్రభు కంట నీరు పెట్టిన ప్రభుత్వం ఎప్పటికీ ముందుకు పోలేదనే విషయాన్ని గమనించండి. ఈ విషయాలన్నీ మీరు మనసులో పెట్టు. ఇంకా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలనే ఆలోచన మీకు ఎప్పుడు ఎటు ఉంది ఉంది కాబట్టి మూడు లక్షల కోట్ల అప్పు ఉంది కాబట్టి రాబోయే రోజుల్లో ముప్పై లక్షల కోట్ల అప్పు అయినా ఆశ్చర్యం లేదు. ఇదంతా ఎక్కడ దాచిపెట్టాలా? అమెరికాలోనా, సింగపూర్లోనా, ఆస్ట్రేలియాలోనా, లేకపోతే బాలీలోనా, ఇంక ఏ రాష్ట్రంలో దాచిపెట్టాలా? మనకు సంబంధించిన వ్యక్తులు ఒక్కోళ్ళకి ఒక్కో ఫ్లైట్ గురించి డబ్బులన్నీ తరలించే మార్గం చేయండి. దయచేసి రాష్ట్రాన్ని బాగు చేయండి, మీ అనుచరులను కాదు. రాష్ట్రాన్ని బాగు చేయండి, మీ పారిశ్రామికవేత్తలను కాదు. ఒక్క పరిశ్రమ ద్వారా ఒక్కరికన్నా ఉద్యోగం వచ్చిందా? హోల్డింగ్ల మటుకు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పన చేశాం మేము, ఇరవై చేసాం, పడగొచ్చాం. దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా ప్రజలు మెచ్చే విధంగా పరిపాలించండి. ప్రజలు మెచ్చిన వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజలకు నచ్చినటువంటి వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజలకు మెచ్చిన పరిపాలన చేసింది మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రెండు సంవత్సరాలు కరోనా ఉన్నప్పటికీ దాన్ని ఎదుర్కొని ప్రజలకు మంచి చేశారు. ఏ ఒక్క వ్యక్తి ఆకలిని బాధపడిన పరిస్థితి ఆ ఐదేళ్లలో లేనే లేదు. అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మనిషి బతికితేనే ప్రభుత్వం, మనిషి చనిపోయినాక అది శవాల దెబ్బ. మీరటు ఆంధ్రప్రదేశ్ని అప్పుల దెబ్బగా చేస్తున్నారు, భవిష్యత్తులో శవాల దెబ్బగా కూడా తయారయ్యే పరిస్థితి ఉంది. ఇది గమనించి పరిపాలన సాగించండి, మంచి చేయండి. లేకపోతే ప్రతిపక్షం తరఫున మేము ఖచ్చితంగా పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. మేము ప్రజల తరఫున నిలబడటానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజలకు ఏ అవసరం వచ్చినా తీర్చడానికి సిద్ధంగా ఉన్నాం. మేము మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల తరఫున పోరాటానికి ఇరవై నాలుగు గంటలు శ్రమిస్తూనే ఉంటాం. మా శ్రమ ఫలితం మీరు కొట్టకపోవడం ఖాయం.